ఏంటమ్మా క్యాలీఫ్లవర్ కూర చేసిన తర్వాత ఇంకా మిగిలిందా?
అవునమ్మా, కొంచెం మిగిలింది, దాన్ని వెరైటీ వంటకం చేద్దామని కట్ చేసుకుంటున్నా.
తెలుసులే, గోబీ మంచూరియానే కదా.
ఏం కాదు, దీంతో గోబీ పకోడీ చేస్తాను.
ఉమ్. గోబీతో ఎవరైనా పకోడీ చేస్తారా?
నేను చేసి చూపిస్తానుగా, నువ్వు తిందువు, నీకేంటి ప్రాబ్లము?
సరే చూద్దాం.
టేస్ట్గా చేసి పెడతా నీకు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసి నీట్గా కడగాలమ్మా వీటిని.
తర్వాత శనగపిండిలో ముంచి తీసి వేసేసుకోవాలి అంతే కదా.
అట్లా కాదమ్మా, తొందరపడతావెందుకు? ఏం చేయాలో నేను చేసి చెప్తాగా, నువ్వు తిందువుగా. ఇవి కడిగాం కదా, వీటిని తెరులుతున్న నీళ్ళల్లో వేసి ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. ఇది స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు, రెండు స్పూన్లు బియ్యపిండి, రెండు స్పూన్లు శనగపిండి, కొంచెము జీలకర్ర, టీ స్పూను ధనియాల పొడి, ఒక స్పూను కారము, సరిపడా ఉప్పు వేసుకొని ఇలా ఈ మిశ్రమాన్ని కలిపేసుకోవాలండి. ఇవి కొంచెము మెత్తబడ్డాయండి, వీటిని అందులో వేసి కలిపేసుకోవాలి మనం. ఈ మిశ్రమం అంతా కాలీఫ్లవర్కి పట్టేటట్టుగా మనము కలుపుకోవాలండి. అవసరమైతే లైట్గా వాటర్ చిలకరించుకోండి, లేదంటే అవసరం లేదు, కలిసిపోతుంది. ఇదే బండి పెట్టి ఆయిల్ పోసుకున్నానండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత అవి వేసుకోవాలి. నూనె కాగిపోయింది. మనము చిన్న చిన్నవి వేసుకోవాలండి. అవి సిమ్లోనే పెట్టి కాల్చుకోవాలి. హైలో పెడితే మాడిపోతుంది, లోపల కాలదు. అంతా ఇట్లా కొంచెం కొంచెం వేసుకొని కాల్చుకోండి. ఇలా ఎర్రగా కాలాలండి ఇవి. ఇక తీసేసుకుందాం. అయిపోయిందమ్మా క్యాలీఫ్లవర్ పకోడీ. ఎలా ఉందో టేస్ట్ చేసి చూపిస్తా. ఇదిగోండి, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. సూపర్ అండి. మీరు కూడా మీ పిల్లలకు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. క్యాలీఫ్లవర్ తినని వాళ్ళు కూడా తింటారండి, చాలా టేస్ట్గా ఉంది. నేను ఎక్కువ తినను క్యాలీఫ్లవర్, కానీ ఈ పకోడీ మాత్రం ఎంత రుచిగా ఉందంటే అంత రుచిగా ఉంది. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.